గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇలా మేము మొన్న మీటింగ్కి అయితే వెళ్ళిపోయాం. మీటింగ్ హాల్లోకి వచ్చేసరికి చాలా మెంబర్స్ అయితే వచ్చేసారు. మీటింగ్ హాల్కి వచ్చిన తర్వాత నాకు ఒక విషయం అనిపించింది. ఏంటి అంటే, ఇన్ని వేల మంది ఇంత అద్భుతంగా బిజినెస్ అనేది చేస్తున్నారు. అసలు మనం ఏం చేస్తున్నాం, ఏం ఆలోచిస్తున్నాం మన జీవితం గురించి అని అనిపించింది అనమాట. ఎంతోమంది కాళ్ళు లేని వాళ్ళు, చేతులు లేని వాళ్ళు, ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కటి నేర్చుకొని బిజినెస్ అనేది చేస్తున్నారు. ఇక్కడ మేము ఉన్నన్ని రోజులు మాత్రం ఇప్పుడే ఇంత తొందరగా గడిచిపోయాయా అనిపించింది. అంత అద్భుతంగా మీటింగ్ అయితే జరిగింది. మనం చిన్నప్పటి నుంచి ఏం నేర్చుకుంటామా నేర్చుకోమా అనేది పక్కన పెడితే, ఈ బిజినెస్లోకి వచ్చిన తర్వాత అసలు మెయిన్ మన జీవితం ఏంటి, మనం ఎలా ఉండాలి అనేది ఖచ్చితంగా ఈ పెద్ద మీటింగ్లో అయితే తెలుస్తుంది. చిన్న చిన్న మీటింగ్లకు వెళ్ళినప్పుడు ఏంటి అంటే నాలెడ్జ్ తీసుకుంటాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కటి పుట్టినప్పటి నుంచి మనం చనిపోయేంత వరకు ఎలా ఉండాలి అనేది కూడా అంత బాగా సార్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు. నాకైతే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. అందుకే ఈ వీడియోలు మీ అందరితో షేర్ చేస్తున్నాను. మీరు కూడా చూసి ప్రతి ఒక్కరూ ఆనందిస్తారని ఈ వీడియోను షేర్ చేస్తున్నాను. బిజినెస్ మీ ఇష్టం, మీరు చేస్తారా చెయ్యరా అనేది మీ ఇష్టానికే వదిలేస్తున్నాను. ఎందుకంటే ఈ బిజినెస్లో ప్రతి ఒక్కరూ చేయడానికి ఇష్టపడరు. ఎందుకంటే ఒక్కొక్కరి మనస్తత్వం ఒక్కొక్కరిలాగా ఉంటుంది, ఒక్కొక్కరి విధానం ఒక్కొక్కలాగా ఉంటుంది. అందరూ ఈ బిజినెస్ చేస్తే ఇంకా మిగతా పనులు చేయడానికి కూడా చాలా మెంబర్స్ ఉండాలి కదా. అందుకే ఈ విషయం చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ తెలుసుకుంటారని అనుకుంటున్నాను. మీరు చేయాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా మా సపోర్ట్ అయితే మీ అందరికీ ఉంటుంది. మేము అందరం ఖచ్చితంగా మీరు సక్సెస్ అయ్యేంత వరకు మీ చేయి పట్టుకొని అయితే నిలబడడానికి రెడీగా ఉంటాం. మీరు రెడీగా ఉన్నారా లేదా అనేది కింద కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీకు అందరికీ మేమైతే హెల్ప్ చేస్తాం. Thank you.